Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. కీర్తనల గ్రంథము 61వ కీర్తన 2వ వచనం చూసినట్లయితే, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండను నన్ను ఎక్కించమని భక్తులైనటువంటి దావీదు అని ప్రార్థిస్తున్నాడు. కొండలు చాలా ఎత్తుగా ఉంటాయి. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కడానికి చాలామంది ప్రయత్నం చేస్తుంటారు. ఆ యొక్క ఎవరెస్ట్ శిఖరాన్ని పైకెక్కి తమ దేశ జెండాని అక్కడ ఆవిష్కరించడం చూస్తూ ఉంటాం. ఎక్కలేనటువంటి కొండ చాలా ప్రయాసంతో కూడుకున్నది. ఎన్నో ఆటుపోట్లు అందులో మనం చూస్తుంటాం. కొందరు ఎక్కగలుగుతారు, కొంతమంది మధ్యలోనే వెనక్కి రాగలుగుతుంటారు. కారణం ఏంటంటే ఆ ఎత్తైన పర్వతములు కానీ కొండలు కానీ ఎక్కడము అంత ఈజీ కాదు. మన శారీరకంగా ఎత్తైన కొండలు ఎక్కడము కాదు, కానీ ఆత్మీయ జీవితంలో మనం చూసినట్లయితే ఎక్కలేనటువంటి ఎత్తైన కొండ కనగా ప్రేమ విషయంలోనూ, దేవుని ప్రేమించే విషయంలోనూ, ఆయన వాక్యాన్ని ధ్యానించే విషయంలోనూ, ఆయనతో సమయాన్ని గడపడం విషయంలోనూ ఎక్కలేనంత ఎత్తైన కొండ కనుక ఉన్నత స్థితిలో మనం ఉండేవారిగా ఉండాలి. దావీదు ప్రార్థించినట్లుగా మనము కూడా, ప్రభువా, నేను ప్రార్థన విషయంలో, ప్రార్థించే విషయంలో, నీతో సమయాన్ని గడిపే విషయంలో, యథార్థత విషయంలో, భక్తి విషయంలో, నేను భయభక్తులు కలిగే విషయంలో నేను ఉన్నత స్థలంలో ఉండాలని ప్రార్థించే వారిగా మనం ఉండాలి. ఉన్నతమైన స్థలంలో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఆరోగ్య విషయంలో ఉన్నతమైన స్థలం ఉండాలని, ఆర్థిక విషయాల్లో మంచి ఇల్లు కలిగి ఉండాలని, మంచి ఆస్తిపాస్తులు, మంచి వాహనాలు కలిగి ఉండాలి, అలా స్థలాలు కలిగి ఉండాలని ఎంతోమంది ఆశిస్తారు. ఉన్నత స్థలాల మీద ఉండాలని ప్రతి ఒక్కరికి ఆశ. కానీ దేవుడు ఉన్నత స్థల కొండకు ఎక్కించాలనగా ఉన్నత స్థితిలో దేవుడు మనల్ని ఉంచాలంటే మనం ఏమేమి చేయాలి? యెషయా గ్రంథము 58వ అధ్యాయం 16, 17 వచనాలు మనం చూసినట్లయితే, విశ్రాంతి దినాన్ని వ్యాపారం చేయకుండా, విశ్రాంతి దినమున మీకు ఇష్టమైన పనులు చేయకుండా, విశ్రాంతి దినాన్ని దేవునికి ప్రతిష్టమైనదని ఎంచి ఘనముగా విశ్రాంతి దినాన్ని మనం ఆచరిస్తే దేవుడు దేశం యొక్క ఉన్నత స్థితిలో నిన్ను ఎక్కిస్తానంటున్నాడు. విశ్రాంతి దినాన్ని మనం పరిశుద్ధంగాను ఆచరించినట్లయితే, ప్రతి ఆదివారాన్ని క్రమం తప్పకుండా దేవుని మందిరానికి వెళ్ళి శ్రద్ధతో వెళ్ళి పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో దేవుని స్తుతిస్తే దేవుడు దేశం యొక్క ఉన్నత స్థితిలో ఉంచుతానంటున్నాడు. అలానే ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో, దేవుని యొక్క ఆజ్ఞలు అనుసరించి జీవిస్తారో, శ్రద్ధగా విని వాటి ప్రకారం జీవిస్తారో వారు సమస్త జనముల కంటే దేవుడు హెచ్చిస్తాడు అంటున్నాడు. మనం హెచ్చించబడాలంటే, ఉన్నత స్థలాలు ఎక్కాలంటే మనము పరిశుద్ధ ఆదివారాన్ని పరిశుద్ధంగా ఆచరించే వారిగా ఉండాలి. ఆయన ఆజ్ఞలన్నింటినీ మనం అనుసరించి జీవించినప్పుడు దేవుడు మనల్ని కూడా ఎక్కలేనంత ఎత్తైన కొండల్ని ఆత్మీయ జీవితంలోనూ, ఆరోగ్య విషయంలోనూ, శారీరక విషయంలోనూ, ఆర్థిక విషయాలను ఎక్కలేనంత ఎత్తైన కొండకు దేవుడు మనల్ని ఎక్కిస్తాడు.